బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 51వ పాట. యేసు ప్రభువా మా హిత బోధకుండా, దోషములు క్షమించు దొడ్డ జనకుండా. యేసు ప్రభువా మా హిత బోధకుండా, రోగములు మాన్పురుడు వైద్యుడా, బాగు చేసి పంపు పరమానాథుండా. యేసు ప్రభువా మా హిత బోధకుండా. తల మీద గల వెంట్రుకలు రాలు వ్యాధి అలుముకొని నావి మలిపింపగలవు. తలకున్న వ్యాధులు తొలగించి ముదము కలిగించు ముఖమునకు కలనీయగలవు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. నిదురారాని వేళ నిన్ను ప్రార్థింప, నిదురారా నిద్దువు నిజ విశ్రాంతి దొరుకు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. పీనసము నాసికను పీడించుచుండు, దానిని మొదలంటూ తీసివేయుదువు. దంత వ్యాధులు నోటి ధరణి లోపల పైన అంతటా నున్నవి అణిచివేయుదవు. జలుబును దగ్గును క్షయరోగుదులను నిలవకుండా చేసి నెమ్మది ఇదువు. యేసు ప్రభువా మా హిత బోధకుండా. గొంతుకు కాయలను కత్తులను వాపులను అంతా దానము చేసి ఆధారిద్దువు. గుండె నొప్పులు లేకుండా చేయుదువు. మండు మంటను ఆర్పి మహిమ చూపుదువు. ఉదర వ్యాధుల నెల్ల వదిలించి వేసి కదలని దుస్థితి విదిలింపగలవు. పేగు ప్రక్కన చిన్న పేగు మలవంగా సాగకుండా దాని లాగి వేయుదవు. యేసు ప్రభువా మా హితబోధకుండా. మూత్ర వ్యాధులకు విముక్తి దయచేసి స్తోత్రంబు చేయగల చురుకుదనమిద్దువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. మూల శంకాయే మూల నుండకుండా మూలము పెరిగి అనుకూల పరుదువు. చర్మ వ్యాధులు తత్త సంబంధ బాధలు నిర్మూలించి కుదురు నెలకొల్పగలవు.
పడి దెబ్బ తగిలిన పగవారు కొట్టిన పడిన గాయము మాన్పి బ్రతికింపగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. గుచ్చుకున్నవి పైకి వచ్చునట్లు చేసి స్వేచ్ఛగా నీకా తిరగవచ్చు ననగలవు. విరిగిన శాల్యముల్ సరిగా చేసి అతికి కరుకుమను ధ్వని అయినా కలుగానియావు. విరిగిన శాల్యముల్ సరిగా చేసి అతికి కరుకుమను ధ్వని అయినా కలుగానియావు. రక్తము తగ్గిన రక్తము హెచ్చైనా రక్తము సరిచేసి రంజల్లా చేదువు యేసు ప్రభువా మా హితబోధకుండా. రక్తనానములోని రక్త బలము చే శక్తి శుద్ధి పొంది జయమొందగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. శ్రమలు రక్తధార శస్త్రములేని క్రమమందు ఆరోగ్య క్రమమీయగలవు. కలరా పొంగును పోట కములు బొబ్బలు తెగులు కలిగియున్న ఆపు దలచేయగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. పైత్యశేషము మహా వాదములు మాన్పి నిత్యారోగ్యంబు నియమింపగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. భూమిపై పడవేయు మూర్ఛారోగమును ఏమీయు లేకుండా ఎగురగొట్టెదవు. సంతానము కొరకు జంటగా వేడిన సంతానము గల్గొద్దువు ముదమైన యేసు ప్రభువా మా హితబోధకుండా. విలపించు గర్భిణిల వేదనను మాన్పి సులువుగా ప్రసవించు సౌఖ్యమియ్యగలవు. తల్లి గ్రహింపని పిల్లల బాధలు చల్లార్చి చిరుకాల సౌఖ్యములిద్దువు. స్త్రీలకు గల ప్రత్యేక మౌమరలు అలకించి తండ్రివిగా నాగా పడగలవు. మగవారు ప్రత్యేక మౌబాధలొందా తేగ తెంపు చేసి శాంతినీయగలవు. స్థలము ఋతువు తిండి జలము గాలి వీని వలన కలుగు హాని పరిహరిదువు. పడని వస్తువులలో పట్టి జూచిన బయట పడిపోచేసి రోగ భయము తీర్చుదువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. భయము వలన చింత వలన వచ్చు వ్యాధి నయము చేసి జీవనము కాపాడుదవు. అనుకోని రీతిగా ఆరోగ్యం చెడగా అనుకోని రీతిగా ఆరోగ్యమిద్దువు. యేసు ప్రభువా మా హితబోధకుండా.
బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 51వ పాట 2వ భాగము 34 కాడ నుండి.
ఉద్యాపమున ముసల వీలు లేనప్పుడు ఉద్ధరించి సహాయాల నంపగలవు యేసు ప్రభువా. ఎన్నాడు లేనట్టి ఎన్నో జబ్బులు నేడు ఉన్నాను అవి కూడా ఊడ్చివేయుదవు. గుంటాలు రంధ్రములు కుదురుగొట్టుదువు. అంటూ వ్యాధులు మాకు అంటానియావు. యేసు ప్రభువా మా హితబోధకుండా. జీల తిత్తు తిమ్మురులు సులుపు చురుకుల పోట్లు కలవాట్లు నిదర నడకలు ఆపు చేదువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. పాములు నాడు పాముల ఏటిక పాములను ఊడి పడినట్లు చేదువు. పొరపాటుగా ముందు పుచ్చుకొనుట వలన దొరలి పడు జబ్బు దొర్లించగలవు. యేసు ప్రభువా మా హితబోధకుండా. కండ తగ్గనిది పెరుగా ఖండించు వెదువు. కొండ నాలుక బల్ల ఉండనియావు. యేసు ప్రభువా మా హితబోధకుండా. సురుపుడు కాయాలు చుండ్రు కురుపు బొబ్బ మరియు పెట్టు ముందు పరిహరిదువు. స్థూలము తగ్గించి సులువు చేయుదువు. స్థూల నొప్పులు అణిచి సుఖమార్పుదువు. యేసు ప్రభువా మా హితబోధకుండా. ఒడలు నీరు పట్ట ఒడలి పోచేదువు.
పడుచున్నట్టి రక్తవాంతి కట్టుదవు యేసు ప్రభువా మా హితబోధకుండ. బహిరంగముగా కనబడుచున్న దెయ్యము విహరింపకుండాను వెళ్ళగొట్టెదవు యేసు ప్రభువా మా హితబోధకుండా. ఇట్టి రోగంబైన అట్టి రోగంబైనా ఎట్టి రోగంబైన యేసు బాగు చేయు యేసు ప్రభువా మా హితబోధకుండా. పేరు లేని వ్యాధి పేరు లేకుండాను వేరు లేకుండాను పెల్లగింపగలవు. అన్ని అవయవములు యందు వ్యాధులన్నీ కన్ను చూడకుండా కడతీర్చగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. పరులు విని బిడియ పడి భయము పడుచు వెరువకుండా నీకు వివరించుకుందురు యేసు ప్రభువా మా హితబోధకుండా. ఒకదారిని జబ్బుండు నొకదారిని మేలు ప్రకటిద్దుంబుగా నేర్పరుచుచున్నావు. జబ్బు నిలువ చేయు సమయంబునందు నిబ్బరము బత్తి నేర్పింపగలవు యేసు ప్రభువా మా హితబోధకుండా. మూలి కదులు రోగములు నివారణకై నేలను మల్పించు నీకు స్తోత్రంబు. పశువులకు వచ్చు వ్యాధులన్నిటినీ విశ్వ ప్రార్థన చే వెడలగొట్టెదవు. పురుగులు జంతువులు కరుచును విషము హరించి వేద్దువు ఆనందపరుదువు యేసు ప్రభువా మా హితబోధకుండా. భూతాలు రాకుండా దూతాలి ఖడ్గాలు చేతబట్టి నిలిచి సేవకులయ్యున్నారు. పరలోక దూతాలు ప్రక్కనేయుందురు సరిగా నాకెప్పుడు పరిచర్య చేయుదురు. శరీరమునందు నాయాత్మయందు నీ శక్తికి దయకు నిత్య సంస్తుతులు యేసు ప్రభువా మా హితబోధకుండా. రోగినయ్యుండగా రోగు బాధితులు బాగు కొరకు నేను ప్రార్థన చేదును యేసు ప్రభువా మా హితబోధకుండా. దేవుడవైనాను దీనుల కోసమై ఈ వసుధపై నరుడువై వెలసినావు యేసు ప్రభువా మా హితబోధకుండా. పరలోకమందున నరలోకమందున పరిశుద్ధులందున స్థిరవందనములు యేసు ప్రభువా మా హితబోధకుండు. నీ మతస్థులైనా ఏ మతస్థులైనా నీ మాట నమ్మగా క్షేమమిచ్చితివి యేసు ప్రభువా మా హితబోధకుండా. ఆశీర్వదించుట నీ శక్తి ఇష్టంబు, ఆశీస్సు పొందుట నా శక్తి ఇష్టము. యేసు క్రీస్తుగా దేవుడిలకు వచ్చిన తండ్రి, నా సర్వమని నేను నమ్ముకున్నాను యేసు ప్రభువా మా హితబోధకుండా.